హలో అండి, మీకు తెలుగు నేర్పిస్తున్నాను కదా. అకార సంధి గురించి చెప్పాను, ఇకార సంధి గురించి చెప్పాను. ఇప్పుడు ఉకార సంధి. ఉకార సంధి అంటే ఏంటి అంటే, ఉకార సంధి, ఉకార సంధి అంటే ఉకార సంధినే ఉత్వ సంధి అని కూడా అంటారు. దీని సూత్రం ఏమిటంటే ఉత్తునకు, దీని ఉకార సంధి సూత్రం ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు, ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. అంటే ఉదాహరణకి ఏంటంటే రాముడెవరు, రాముడు ప్లస్ ఎవరు, రాముడు ఎవరు అంటే ఇక్కడ do, do అన్నప్పుడు ఊ వస్తుంది. Do అన్నప్పుడు, do అని పలికినప్పుడు ఊ వస్తుంది. ఊ ప్లస్ ఏ, ఇడ్ ప్లస్ ఊ ప్లస్ ఏ. ఇదేమో ఉత్తు, ఉత్తు అంటే ఇది ఊ, ఊకారం వచ్చేది ఉత్తు. అలాగే ఇంకొకటి ఏంటంటే అతడెవరు, అతడు ప్లస్ ఎవరు. ఇక్కడ కూడా do, do అన్నప్పుడు ఊ వస్తుంది చూసారా, అది do plus A, do plus A కలిస్తే డే, do plus ఏ కలిస్తే డే, అతడెవరు. అది మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. ఉకార సంధి, ఉత్వ సంధి ఏదైనా అనొచ్చు. ఉకార సంధినే ఉత్వ సంధి అని కూడా అంటారు. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు, ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యము. ఉదాహరణకి రాముడెవరు అంటే రాముడు ప్లస్ ఎవరు, ఇక్కడ ఊకారం ప్లస్ ఏ, దానివల్ల ఊ ప్లస్ ఏ డే అయింది. రాముడెవరు డే. అతడు ప్లస్ ఎవరు, ఊ ప్లస్ ఏ డే. అది ఉత్ అనమాట. ఇది ఇక్కడ do అన్నప్పుడు ఊకారం వస్తుంది, అది ఉత్తు. అది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.